Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మంచి స్నాక్ ఐటమ్ చూపిస్తానండి. స్నాక్ ఐటమ్ ఎందుకు అంటారా? ఇప్పుడు పిల్లలకి స్కూల్స్ ఓపెన్ చేశారు కదా, వాళ్ళు బాగా హెల్దీగా మంచి ప్రోటీన్ ఫుడ్ కావాలి. ఉదయం నుంచి సాయంత్రం దాకా స్కూల్లోనే ఉంటున్నారు కదండి. మధ్యాహ్నాలు ఇంటికి వచ్చే రోజులు కాదు, చాలా దూరం స్కూళ్ళలో వేస్తున్నాము, అంతే వాళ్ళు అలిసిపోయి వస్తుంటారు సాయంత్రానికి. మనం మంచి మంచి హెల్దీ ఫుడ్ బాక్స్లో పెట్టిస్తే వాళ్ళకి ఆరోగ్యానికి మంచిది, హెల్దీగా ఉంటారు. ఈరోజు నేను హై ప్రోటీన్ ఫుడ్ అన్నమాట, అది కీమా చపాతీ రోల్స్ నేను చేసి చూపిస్తాను. అలాగే తయారు చేసుకొని పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అయితే కష్టమే ఉండదు, చాలా సింపుల్గా చేసేయచ్చు అనమాట. ఆ అన్నం వండి కూరలు వండి ఇదంతా పెద్ద పని కదా, ఇదైతే చాలా ఈజీగా చేసేయచ్చు. ఎలా తయారు చేయాలో నేను చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనం చపాతీ చేసుకోవటానికి పిండి కలిపి పెట్టుకోవాలి. మైదా పిండి, గోధుమ పిండి సమానంగా తీసుకోవాలి. మనం ఏ కప్పుతో మైదా పిండి తీసుకుంటామో అదే కప్పుతో గోధుమ పిండి తీసుకోవాలి. కొంచెం నెయ్యి నీళ్లు వేసుకొని ఈ మాదిరిగా ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. నేను అర్ధగంట ముందే కలిపి పక్కన ఉంచుకున్నాను. వీటిని చపాతీలు చేసుకొని మనం హాట్ బాక్స్లో పెట్టుకుందాం. ఈ విధంగా అన్నీ తయారు చేసి మనం పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా కొంచెం నెయ్యి వాడుకుంటూ ఈ చపాతీని కాల్చుకుందాం. ఇప్పుడు పావు కేజీ కీమా తీసుకున్నాను. ఈ కీమాని మనం మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించుకుందాం. కొంచెం ఉప్పు, కొంచెం వాటర్ వేసుకోండి. అడుగు అంటకుండా కొంచెం వాటర్ పోసుకుంటే చాలు. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దాంట్లో ఒక్క టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోండి. అందులో సన్నగా తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసేయాలి. నేను ఈ సైజు ఉల్లిపాయ తీసుకున్నాను ఒకటి. ఉల్లిపాయ బాగా సన్నగా తరగాలి చూడండి. అందులో పావు స్పూన్ పసుపు, ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుదాం. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్ మీదే జరగాలి.
ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి నూనె అలా తేలుతూ ఉంటుంది. దాంట్లో తగినంత ఉప్పు, ఇందాక కీమాలో ఉప్పు వేసి ఉడికించాం కదా, చూసుకొని మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఎక్కువ అవుతుందమ్మా, చూసి జాగ్రత్తగా వేసుకోండి. అలాగే ఒక స్పూను కారం, ఈ కారం పచ్చికారం వేసుకోవాలి. ఇవి వేసి బాగా కలుపుదాం. ఆ తర్వాత అందులో ఒక్క స్పూను ధనియాల పౌడర్, ఒక్క స్పూను గరం మసాలా, ఇది హోమ్ మేడ్ గరం మసాలా, అర స్పూను జీలకర్ర పొడి, ఈ మూడు వేయాలి. ఇవి వేసి కూడా బాగా కలుపుదాం. వెంటనే అందులో ఇందాక ఉడికించి పెట్టుకున్న కీమా, ఇవన్నీ కీమాకి బాగా పట్టాలన్నమాట. బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఒక్క నిమిషం మగ్గిన తర్వాత అందులో ఒక్క పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కొంచెం క్యాబేజీ, అంత ముక్క క్యాబేజీ తీసుకున్నాను, అది సన్నగా తురిమి వేసుకున్నాను. అలాగే క్యారెట్, ఇవి కూడా ఈ విధంగా తురుముకోవాలి. క్యారెట్ కూడా ఇంత ముక్క తీసుకున్నానండి. ఇవన్నీ కలిపిన తర్వాత ఒక్క నిమిషం మగ్గనిచ్చి మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు అందులోనే కొంచెం కొత్తిమీర, ఇందాక మనం ఉడికించి పెట్టుకున్న కీమాని చపాతీ చేసి హాట్ బాక్స్లో పెట్టుకున్నాం కదా, అందులో మనం ఇట్లా పెట్టుకోవాలి.
ఇదిగోండి కీమా చపాతీ రోల్స్ రెడీ అయిపోయినాయి. సూపర్ టేస్టీగా ఉంటాయి. చూశారు కదండి ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మంచి హెల్తీ స్నాక్ ఐటమ్ అండి. ఈవినింగ్ అయినా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాకైనా మనం చేసి పెట్టచ్చు. లంచ్ బాక్స్లో కూడా చాలా మంచిదన్నమాట. ఇలా మనం టిఫిన్ బాక్స్లోకి సర్ది వాళ్ళకి పంపిస్తే ఒక్క రోల్ చాలండి, చక్కగా పొట్ట నిండుగా ఉంటుంది, మంచి హెల్దీ అన్నమాట. ఇది మా మనవడికి నేను లంచ్ బాక్స్ రెడీ చేస్తున్నాను. ఇదిగోండి మా మనవడికి లంచ్ బాక్స్ రెడీ చేశాను. మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి పెట్టి వాళ్ళ దగ్గర నుంచి నూటికి నూరు మార్కులు కొట్టేసేయండి. సరేనండి, మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.